అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
శాసమ్మ.
మరి జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు మంచి జరిగిందా?
మంచి జరిగింది.
ఏం జరిగిందమ్మా?
అన్నీ ఇస్తున్నాడు, రైతు భరోసా కానీ బియ్యం కానీ అన్నీ బాగా జరుగుతున్నాయి.
మరి టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు?
అప్పుడంటే అక్కడికి వాళ్ళ స్టోర్కి ఎంత ఇప్పుడు ఇళ్ళకే వచ్చిస్తుంది, అంతా బాగా జరిగింది.
మరి ఈ 58 నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
బాగుందనే మాకు అనిపిస్తుంది. నాకు లోన్ అవి ఇచ్చారు, బండి మీద లోన్ అవన్నీ ఇచ్చారు.
మీరు
అంతకుముందు ఏమి ఇవ్వలేదు, ఇచ్చారు, కట్టేసాము, లోన్ కట్టి ఇచ్చేసాము.
మరి వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా?
బాగా చేస్తున్నారు మా వాలంటీర్లు మటుకు.
అంతకుముందు మీరు బియ్యం అవి తీసుకోవాలంటే అక్కడికి వెళ్ళాలిగా, ఇప్పుడు?
అప్పుడు స్టోర్ పోవాల్సింది, ఇప్పుడు ఇళ్ళకి వచ్చి బండి వ్యాన్ వస్తుందా, వ్యాన్ ఇచ్చేసిపోద్ది.
మరి హాస్పిటల్ ఇక్కడ విలేజ్ క్లినిక్ ఉందా?
ఉంది ఉంది, అన్నీ ఉన్నాయి, చూస్తున్నారు.
చూస్తున్నారా అక్కడ?
ఆ సార్గాడు వస్తాడు ఇంటికి, ఏమన్నా బాగలేదంటే పాపండి ఉంటా రోజు పేషెంట్.
సచివాలయం వ్యవస్థ
బాగుంది.
ఈసారి మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనన్నే కదా,
జగనన్న.
ఇంకెవరు ఎందుకు.
మా నమస్తే, మీ పేరేంటి?
మమత.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు మీరు?
జగన్.
ఎందుకు జగన్ అంటే ఏం చెప్తారమ్మా?
పథకాలన్నీ ఏమి అమలు చేస్తున్నారు.
మీ ఆడవాళ్ళకి ఏమైనా మంచి చేశారా జగన్ గారు?
చేశారు.
ఏం చేశారమ్మా?
అమ్మ ఒడి డబ్బులు వేస్తున్నారు, చేయూత డబ్బులు ఇస్తున్నారు, 18,000 చేయూత డబ్బులు, రైతు భరోసా వేస్తున్నారు, ఆరోగ్యశ్రీగానే అమలు చేస్తున్నారు. వెంటనే బాగుంది. పింఛన్ ఇస్తున్నారు, బియ్యంగానే రేషన్ బియ్యం బాగానే ఉన్నాయి.
బియ్యం మీరు అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారా లేదంటే మీ ఇంటికి వచ్చేసి?
ఇంటికే వచ్చేస్తున్నది. స్టోర్ బండి
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ ఉన్నాయా?
లేవు, లేవు.
మరి ఈ 58 నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉండింది.
మీ పిల్లలు ఉన్నారా? వాళ్ళకి అమ్మఒడి ఎంత పడుతుంది?
15,000. 15,000 పడుతుంది, కానీ మాకు వచ్చేది 13,000. స్కూల్ ఫీజులు, అది స్కూల్కి వాళ్ళు చేస్తారు, ఆయమ్మలు నీట్గా చేస్తారు కదా వాళ్ళకి.
మరి భోజనం ఇవన్నీ అక్కడేనా?
ఆహా లేదు, క్యాటరింగ్.
అంటే స్కూల్లో భోజనాలు కూడా పెడుతున్నారు కదా.
క్యాటరింగ్ భోజనాలు.
మరి ఈసారి మార్పు కోరుతున్నారా? ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నా మీరు?
ఇదే ప్రభుత్వం కావాలి.
ఎవరు పేరు?
జగన్.
జగన్. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నా పేరు తస్లీం.
జగనన్న ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందా?
జరిగింది.
ఏం జరిగిందమ్మా మీకు?
అదే రుణమాఫీ చేస్తానన్నారు, చేశారు. ఇల్లు పట్టా ఇచ్చారు.
టీడీపీ ప్రభుత్వంలో ఏమైనా జరిగిందా మీకు?
అప్పుడు తెలియదు.
మరి మీకు ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది.
మరి ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా జగన్ గారు?
చేశారు.
ఇక్కడ ఉన్న సచివాలయం వ్యవస్థలు బాగా పనిచేస్తున్నాయా?
బాగా చేస్తున్నారు.
మీ వాళ్ళల్లో ఎవరికైనా అమ్మఒడి కానీ ఎవరికి వస్తున్నాయి?
మా పాపకు వస్తుంది.
ఎంత వస్తున్నాయి?
15,000 13,000 ఇప్పుడు వేసింది. మామూలుగా 15, 14,000 అట్లా వేసారు సార్. అంటే స్కూల్ వాళ్ళు 1000 రూపాయలు తీసుకుంటున్నా, 14,000 3 సార్లు పడ్డాయి సార్.
స్కూల్లో భోజనాలు అవన్నీ ఎలా ఉంటున్నాయి అక్కడ?
బాగున్నాయి సార్.
బాగున్నాయా? మరి ఈ 58 నెలల్లో మన జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
మా బాగా అనిపించింది సార్.
బాగా అనిపించిందా? మరి మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మేము ఇదే అని కావాలని కోరుకుంటున్నాం.
మరి మీ నియోజకవర్గంలో ఏ పార్టీ రావాలనుకుంటున్నారు ఇక్కడ?
అది మాకు తెలియట్లేదు సార్. ఏమో మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి జగన్కే వేస్తున్నాం సార్. వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి వేస్తానే ఉన్నాం.
అమ్మా మీ పేరేందమ్మా? చెప్పండి
18,000 వేస్తున్నాడు చూడమ్మా,
మీ పేరు. మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఏం జరిగిందమ్మా?
18,000 వేస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు, అమ్మఒడి వేస్తున్నారు, పిల్లలకు చదువులకు ఇస్తున్నాడు. నాకు ఒక్కదానికి పింఛన్ రావటం.
ఎందుకు రావట్లా పింఛన్?
నాకంటే మా అబ్బాయి ఒక ఎక్కలంగు మా కొడుకు వస్తుంది, నాకు రావటం.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వచ్చినాయా?
అవన్నీ రాల.
మరి ఎలా అనిపిస్తుంది మీకు ఈ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం?
ఈయనకే ఇయ్యాల.
మరి టీడీపీ వాళ్ళు ఏం చేయట్లేదని చెప్తున్నారుగా.
ఏం చేయవురా, జగనే చేస్తున్నాడు అన్ని.
ఈ 58 నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
బాగానే ఉన్నది.
బానే ఉందా? మరి టీడీపీ వాళ్ళు చెప్తున్నారుగా ఈసారి మేమే గెలిచేది అని చెప్తున్నారు.
చెప్పేదానికి ఏమే, మనం ఆయన కాడ తీసుకుని ఈయన కట్టేయనట్టుగా
అభివృద్ధి చేస్తున్నారా జగన్ గారు?
అన్ని చేస్తున్నాడు ఆయన వచ్చినాక.
మీ ఊళ్ళో పింఛన్లు ఎలా తెచ్చిస్తున్నారు?
మాకు వాలంటీర్లు తెచ్చిస్తారు, ఇళ్ళకి తెచ్చిస్తారు.
వాలంటీర్ తెచ్చిస్తున్నారా? సచివాలయం వ్యవస్థ
మేము బాగా ఆడుకో వాళ్ళే తెచ్చిస్తారు.
అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో,
మేము బావాల్సింది ఎక్కడికి
ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళే తెచ్చిస్తారు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదంటే జగన్కే?
జగన్కే వేయాల.
మీ పేరేంది?
పివి లీలమ్మ
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది 3000.
ఎంత వస్తుందావా? మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వస్తుంది?
అప్పుడు స్టార్టింగ్ లో 1000 రూపాయలు వచ్చింది. అవతల అవతల ఒక 1000 రూపాయలు 2000 చేశాడు చంద్రబాబు నాయుడు. అవతల వీళ్ళు వచ్చినాక 3000 చేశాడు.
మరి ఈ ప్రభుత్వం బాగుందా లేదంటే?
అది మనం ఎట్ట చెబుతాం వాళ్ళ.
అంటే ఈ 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
అది మనకు తెలియదు అవన్నీ.
సచివాలయం వ్యవస్థ ఉందా ఇక్కడ?
ఉంది.
పనిచేస్తున్నారా? వాలంటీర్స్
వాలంటీర్ కూడా ఉన్నారు.
మీకు పింఛన్ ఎవరు తెచ్చిస్తున్నారు?
వాలంటీర్ తెచ్చేస్తుంది ఇంటికి.
మరి టీడీపీ ప్రభుత్వంలో
ఆడికి పోయి తెచ్చుకునేవాళ్ళం సచివాలయం.
మరి బియ్యం?
బియ్యం వాన వస్తుంది.
మరి మార్పు ఏమైనా కోరుకుంటున్నారా? ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మనం ఏరు కోరుకున్నా వాళ్ళ అదృష్టం, ఎవరికి అదృష్టం అంటే వాళ్ళు వస్తారు.
మీకెవరైనా అంటే ఈ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా లేదా?
మంచిగా అంటే మనం ఏం చెప్పగలుగుతుంది దానికి, అంతా దైవాధీనం. ఎవరికి అదృష్టం అంటే వాళ్ళకు వస్తుంది, అంతవరకే మనకు తెలిసింది.
మీ పేరేంటి?
మహేశ్వరి. అమ్మఒడి.
ఈసారి మరి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగను.
జగన్. జగన్ మీ ఆడవాళ్ళకి ఏమైనా చేశారంటారా?
చేశారు.
ఏం చేశారమ్మా చెప్పండి.
18,000 అమ్మఒడి, కై డబ్బులు.
ఈ ప్రభుత్వంలోనే ఇవన్నీ వస్తున్నాయా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చినాయా?
ఈ ప్రభుత్వంలోనే.
మరి ఈ ప్రభుత్వం బాగా చేస్తుందా?
బాగా చేస్తుంది.
మరి మీ ఊర్లలో అభివృద్ధి జరుగుతుందా?
ఏమో తెలవదు నాకు.
సచివాలయం వ్యవస్థ పనిచేస్తుందా?
చేస్తున్నారు.
వాలంటీర్లు అంతకుముందు పింఛన్లు కానీ ఏవైనా మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఇప్పుడు
పింఛన్లు ఇప్పుడు ఇళ్ళకి వచ్చిస్తల్లా,
రేషన్ బియ్యం మీ పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఇంటికే వచ్చిస్తున్నారు. చదువుకుంటున్నారు.
ఎంతమంది ఉన్నారు?
ఒక పాపే.
ఏం చదువుతుందమ్మా?
4వ తరగతి.
ఎంత పడుతుంది మీకు డబ్బులు?
15,000.
మరి ఆ స్కూల్లో భోజనాలు అన్నీ అక్కడే పెడుతున్నారా?
అక్కడే పెడతారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది స్కూళ్ళు? ఇప్పుడు ఎట్లా ఉంది స్కూళ్ళు?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా? స్కూల్లో అన్ని బాగా చేయించారా?
బాగా చేయించారు.
టాయిలెట్లకు వెళ్ళటానికి ఎంత?
అన్నీ బాగుంది.
మరి ఈ ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, వేరే ప్రభుత్వం మారాలనుకుంటున్నారా మీరు?
ఈ ప్రభుత్వమే కావాలా.
ఎవరు?
జగను.
Please subscribe Dot News.